వాన వస్తే నీళ్ళు వస్తాయి లేదా కానీ మేము మాత్రం చేపలకు వచ్చేస్తాం. Hi friends, welcome to gifts of the nature. విజయాలు మామ వచ్చి చేపలకు పోదాం రాని వల్ల అయితే ఎత్తుకుంటా ఉన్నాడు. వాన వచ్చినా వరద వచ్చినా ఈ రోజు మనం చేపలు పట్టాల్సిందే ఇంకా అట్ట ఇట్ట చేసి మా ఊరు ఏటి దగ్గరికి అయితే వచ్చేసాం.
అంటున్నాడు.
ఇక్కడ అందరూ చేపలు పట్టలేదని వెళ్ళిపోతుంటే మేము మాత్రం చేపలు పట్టాలని ముందుకు పోతా ఉన్నాం. ఏడొక చిన్న చేప కనిపించేటప్పటికి గోపి నీ కూడా నేను చెప్పలా కావాల్సిన చేపలు ఉన్నాయి అంటున్నాడు. వల వేసేది ఎవరైనా వేస్తారు కానీ ఎక్కడ వేయాలో తెలిసిన ఉన్నారా నేనని చెప్పాడు. ఆయనేమో వాటర్ మ్యాన్ లాగా నీళ్ళలో ఏడంటే ఆడ దిగి వెళ్ళిపోతా ఉన్నాడు. నా జోబీలో ఫోన్లు ఉండే లోపల నేను భయపడతా భయపడతా పోతా ఉన్నా. ఇంకెలాగోలా ఒక ప్లేస్ చూసి వల అయితే తీసి ఇంక స్టార్ట్ చేసాడు వేయడమా. ఆయన అన్నట్టు వాన వరద ఒకేసారి వచ్చినట్టుగా వాన అయితే తుక్కు రేపేసింది. అయినా కూడా ఆయన వానలో వలేసేసి బయటకు రాకుండా నీళ్లు చల్లుతా ఉన్నాడు, చేపలు తరంతా ఉన్నాడు. ఆయన తరిమే తరువుడికి చేపలు భయపడిపోయి వల్ల అయితే పడిపోతా ఉన్నాయి. ఇక్కడ బెండు లాగుతా ఉండేటప్పటికి చేప పడిపోయిందని గబగబ వచ్చి గోతం ఎత్తుకొని దిగాడు. ఏట్లో కొత్త నీళ్ళు కదా, కొత్త కొత్త చేపలు వచ్చి ఉంటాయి అనుకున్నాం, కానీ ఎప్పుడు మనకు ఖాతాగా పడే ఆ జిలేబీలే పడతా ఉండే. ఈ చేప చూడండి, జిలేబీలకి పెదనాయన పైలట్ అంటారు దీన్ని, చాలా పెద్దగా ఉంటది. ఆ నీళ్ళల్లో అంతసేపు కష్టపడి బయటకైతే చేపలు తీసుకొచ్చాడు, కానీ ఒక్కటి కూడా వేరే చేప లేదు, ప్రతిదీ జిలేబీయే. అవి కూడా అయితే అంత ఎక్కువ పడలేదు, కొన్నే పడ్డాయి. కొద్దిసార్లు అంతే, ఏం చేయలేం. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.